Welcome to T V triple nine news. అడిగిన వెంటనే ప్రజల దాహార్తిని తీసిన ఎమ్మెల్యే కోరం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని ఆరవ వార్డు పదవ వార్డులో గల మంచినీటి బోరు గత ఐదు ఆరు నెలల నుండి మరుగున పడగా ప్రజలు మంచినీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న క్రమంలో ఆరో వార్డు పదవ వార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యులు మాజీ మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, మాజీ కౌన్సిలర్ కమల్ కోరి పలువురితో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి ఎమ్మెల్యే కోరం కనకయ్యను కలిసి ఇట్టి సమస్యను తెలుపగా వెంటనే స్పందించి ఇల్లందు మున్సిపల్ కమిషనర్ డీఈకి ఈ సమస్యను తెలుపగా స్పందించిన వారు ఈ రోజు ఈ బోరును మరమ్మతులు చేయించి ప్రజలకు నీటిని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్యకు కృతజ్ఞతలు తెలియజేసిన కమల్ కోరి, మెరుగు కార్తిక్, రామగిరి పరమేష్, ఎనగంటి శ్రీను, చెరిపల్లి శంకర్, గోపకోరి, ఉబ్బపల్లి సందీప్, అహ్మద్ ఖాన్, ఎస్కే వలి తదితరులు కృతజ్ఞతలు తెలియజేశారు.
బాబు నువ్వు రెండు తక్కువ ఉంటుంది.
గత నాలుగు నెలల క్రితం నుంచి గత నాలుగు నెలల క్రితం నుంచి మరుగున పడినటువంటి బోరుని మేము ఇల్లందు శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి దృష్టికి ఆరో వార్డు ఇందిరమ్మ కమిటీ మరియు పదో వార్డు ఇందిరమ్మ కమిటీ మరియు మాజీ చైర్మన్ డివి సార్ గారు మరియు మాజీ కౌన్సిలర్ కమల్ కోరి గారు వా ఆరో వార్డు పదో వార్డుకు సంబంధించిన నీటి నీటి ఎదటి మీద సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమీక్ష సమావేశంలో ఆరు పది వార్డులో నందు ఉన్నటువంటి బోరు మరియు ఆరో వార్డులో ఉన్నటువంటి బోరుని రిపేర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి కోరడం జరిగింది. అట్టి విజ్ఞప్తి మేరకు ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు గారు డిఈ గారికి, కమిషనర్ గారికి వారు ఆదేశానుసారం మేము వారిని కోరడంతో డిఈ గారు తక్షణమే అటు మరమ్మతుకు ఉన్నటువంటి బోరుని రిపేర్ చేసి ఈరోజు దాన్ని వినియోగంలోకి తీసుకొచ్చినారు. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధి, పేదల పార్టీ పేదల పార్టీ అట్టి పార్టీని రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో ఏ అభ్యర్థి అయినా నిర్ణీతంగా నిలబడిన అభ్యర్థికి, పనిచేసే వ్యక్తికి ఓటేసి గెలిపించవలసిందిగా మనవి. ఇందిరమ్మ కమిటీను మరియు పదో వార్డు ఇందిరమ్మ కమిటీ అందరూ కూడా ప్రజల సమక్షంలో ప్రజల సమస్యలను తీర్చే విధంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి దృష్టికి తీసుకెళ్ళి వారి సమస్యలను పరిష్కరిస్తూ ఉన్నారు. అందుకోసమే రేపు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా నీటి ఎదటి లేకుండా రానున్న రోజుల్లో ఎండాకాలం కాబట్టి మరి ఆరో వార్డులో ఉన్నటువంటి బోరు కూడా ఇందిరమ్మ కమిటీ మరి అక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు, కాంగ్రెస్ పార్టీ నేతలు కలిసి అదో బోరు కూడా రిపేర్ చేయిస్తామని సభాముఖంగా తెలియడం జరిగింది. ఇట్టి సమావేశానికి విచ్చేసినటువంటి ఎండి అహ్మద్ ఖాన్ గారు, ఎస్కే వలి, ఎనగంటి శ్రీనివాసరావు గారు, మెరుగు కార్తిక్ గారు, వారికి ప్రత్యేక ఉబ్బపల్లి సందీప్ గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అది ఇల్లందు పట్టణం పదో వార్డు, ఆరో వార్డు దాహార్తిని తీర్చే బోరు గత కొన్ని రోజులుగా రిపేర్ రావడంతో ఆ వాటరు మన పట్టణ ప్రజలకు, పదో వార్డు ఆరో ప్రజలకు ఆరో వార్డు ప్రజలకు రావడం ఇబ్బందికరంగా మారింది. ఈ ఇబ్బందికరంగా మారిన మారిన తరుణంలో పట్టణ ప్రజలు, వార్డు ప్రజలు వచ్చి మన డివి సార్ గారిని, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రముఖుల్ని, ఇల్లందు కాంగ్రెస్ పట్టణ నాయకుల్ని కలిసి వివరించగా దీన్ని తక్షణమే మనం బోర్ని మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కనకన్న గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇల్లందు ఎమ్మెల్యే గారి దగ్గరికి తక్షణమే కనకన్న గారు దాన్ని బోర్ని పరిశీలించి మొన్న ఇల్లందు వార్డు పర్యటనలో బోర్ని పరిశీలించి తక్షణమే దీన్ని రిపేర్ చేయవలసిందిగా కమిషనర్ గారికి, ఇల్లందు మున్సిపాలిటీ వారికి వివరణ ఇవ్వడం జరిగింది. దా తక్షణమే ఇల్లందు మున్సిపాలిటీ వారు అదేవిధంగా డివి సార్ గారి దగ్గరికి వెళ్తే డివి సార్ గారు కూడా కమిషనర్ గారితో మాట్లాడి వెంటనే ఈ బోర్ని రిపేర్ చేసి రిపేర్ చేస్తే ఆరో వార్డు, పదో వార్డు ప్రజలకి ఎల్లప్పుడూ వాటరు సుశ్యామలంగా ఉంటుందని చెప్పేసి చెప్పడంతో తక్షణమే మున్సిపాలిటీ వారు కనకన్న గారు చెప్పిన విధంగా సుమారు టెండర్ ప్రాసెస్ జరిగి లక్ష రూపాయలు టెండర్ వేయగా దాంట్లో ఇవాళ నేడు మన పదో వార్డు నందు ఈ బోర్ని రిపేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విధ ఈ మనకి ఈ బోర్ని రిపేర్ చేయించినటువంటి పెద్దలకు, మున్సిపాలిటీ వారికి, అదేవిధంగా ముఖ్యంగా ఇల్లందు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు గారికి, కనకన్న గారికి మేము ఎప్పుడూ వారి రుణం తీర్చుకోలేమని ఈ విధంగా ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇల్లందు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము, కనకన్న గారు ఎప్పుడు కూడా ఇల్లందు పట్టణ అభివృద్ధి కోసమే, ఇల్లందు ప్రజల సంక్షేమం కోసమే చూస్తారు. కాబట్టి నేడు కూడా అదేవిధంగా ప్రజలు ఇబ్బంది పడొద్దని చెప్పేసి పదో వార్డు నందు, ఆరో వార్డు నందు సగం ప్రజలు కూడా ఈ బోర్ ద్వారానే వాళ్ళు మంచినీళ్ళు అయితే కానీ ఏదైతే కానీ సేవిస్తున్నారు. కాబట్టి మా కనకన్న గారికి ఈ విధంగా మా పదో వార్డు ప్రజల నుంచి, ఆరో వార్డు ప్రజల నుంచి వెళ్ళి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ అయినా కూడా, కాంగ్రెస్ నాయకులైనా కూడా ఎప్పుడు కూడా ఎల్ల ఎల్లప్పుడూ కూడా పట్టణ ప్రజల శ్రేయస్సు కోసమే, వారి సంరక్షణ కోసమే, వారి సంక్షేమం కోసమే, అభివృద్ధి ఇల్లందు పట్టణ అభివృద్ధి కోసమే చే చేస్తారు. కాబట్టి ఇల్లందు పదో వార్డు, ఆరో వార్డు ప్రజలు కూడా ఆలోచించి త్వరలో జరగనున్న మున్సిపాలిటీ ఎలక్షన్స్లలో ఏ వార్డులో అయితే ఎవరైతే నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా ఘన విజయం ఘన విజయం విధ విధంగా దూసుకెళ్లే విధంగా పట్టణ ప్రజలు కూడా, ఇల్లందు వార్డు ప్రజలు కూడా వారి వారి యొక్క ఓట్లను వారికి వేసి కాంగ్రెస్ పార్టీని, అదేవిధంగా కనకయ్య గారిని దీవించాలని చెప్పేసి, అదేవిధంగా వార్డులో నిల్చున్న సభ్యులను కూడా దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ విధంగా మాకు సహకరించినటువంటి ఎమ్మెల్యే కోరం కనకయ్య గారికి, దమ్మాలపాటి వెంకటేశ్వరరావు గారికి, మాజీ వైస్ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, ఏఈ గారికి, డిఈ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దాదాపు ఆరు ఎనిమిది నెలల నుంచి ఈ బోరు ఖరాబై చాలా ఇక్కడ ఉన్న ఆరో వార్డు, పదో వార్డు ప్రజలంతా చాలా నీళ్లకు చాలా ఇబ్బంది పడ్డారు. రెండు మూడు సార్లు మెమోరాండం ఇవ్వడం కూడా జరిగింది. వలి ఆధ్వర్యంలో నేను కూడా పోయి డిఈ గారిని కలిసి మెమోరాండం ఇచ్చి ఎమ్మెల్యే గారితో తక్షణమే దాన్ని రిపేర్ మరమ్మతు చేసి మరి నీటి ఎద్దడి లేకుండా చేయాలని విజ్ఞప్తి చేసినాం. వెంటనే ఇప్పుడు ఈరోజు మంచి కొత్త బోరేసి కొత్త పైపులు వేసి చేసినందుకు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మున్సిపల్ అధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.